స్టార్ మాలో ఎన్నో డబ్బింగ్ సీరియల్స్ టెలికాస్ట్ అయి సూపర్ హిట్ అయ్యాయి. ప్రస్తుతం నువ్వు నేను ప్రేమ అనే స్టార్ మాలోని సీరియల్ కొన్ని సంవత్సరాల క్రితం హిందీలో వచ్చిన సీరియల్, అది డబ్ అయింది చూపులు కలిసిన శుభవేళ అనే పేరుతో. ఆ సీరియల్లో హీరోకి సిస్టర్ క్యారెక్టర్లో అంజలిగా మనందరికీ దగ్గరైన నటి Daljit Kaur. అప్పట్లో తెలుగులో ఈమెకి మంచి ఫ్యాన్ బేస్ ఉండేది. ఆమె వరుసగా బాలీవుడ్ సీరియల్స్లో ఎన్నో షోస్లో కూడా పార్టిసిపేట్ చేసింది. ఇక ఈమె పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఓ సీరియల్లో నటిస్తున్న టైంలో నటుడు షాలిన్ ప్రేమలో పడి రెండు వేల తొమ్మిదిలో పెళ్లి చేసుకుంది. వీరికి రెండు వేల పద్నాలుగులో ఒక అబ్బాయి జన్మించాడు. అయితే కొడుకు పుట్టిన సంవత్సరానికే వీరిద్దరూ డివోర్స్కి అప్లై చేసి విడిపోయారు. ఇక ఆ తర్వాత కొన్ని సంవత్సరాల పాటు పేరెంట్స్ దగ్గర కొడుకుతో కలిసి ఒంటరి జీవితం గడిపిన Daljit Kaur రెండు వేల ఇరవై మూడులో లండన్కి చెందిన పెద్ద బిజినెస్ మ్యాన్ అయిన నిఖిల్ పటేల్ని పెళ్లి చేసుకుంది అంగరంగ వైభవంగా. నిఖిల్ పటేల్ కూడా ఆల్రెడీ వివాహం జరిగి ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. ఇకపై తన ఇద్దరు కూతుర్లు, నా కొడుకు ముగ్గురు కూడా మాది సంతోషమైన జీవితం అంటూ పెళ్ళైన కొత్తలోనే లండన్ వెళ్ళిపోయి భర్తతో ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్తో హల్చల్ చేసింది దాల్జిత్. అయితే ప్రస్తుతం దాల్జిత్ రెండో భర్త నుంచి కూడా విడిపోయినట్లు తెలుస్తుంది. ఆమె రీసెంట్ గానే కొడుకుతో కలిసి ఒంటరిగా లండన్ నుంచి ఇండియాకి వచ్చేసి తన పేరెంట్స్ దగ్గర ఉంటుంది.
అయితే
ప్రస్తుతం దాల్జిత్ భర్త నిఖిల్ పై మండిపడుతూ సోషల్ మీడియా వేదికగా పబ్లిక్ గానే పోస్ట్ చేసింది. సోషల్ మీడియాకి దూరంగా నువ్వు ఆమెతో ఉంటున్నావు, సిగ్గు లేకుండా. నీ భార్య నీ నుంచి పెళ్ళైన పది నెలలకే తిరిగి వచ్చేసింది. మొత్తం ఫ్యామిలీ అంతా బాధపడుతుంది. పిల్లల కోసమైనా కొంచెం డిగ్నిటీ మెయింటైన్ చేస్తే మంచిది అంటూ ఫైర్ అయింది. ఈమె పోస్ట్ చూస్తే తెలిసింది నిఖిల్ పటేల్ తనని చీట్ చేసి ఎవరో అమ్మాయితో రిలేషన్ పెట్టుకోవడం వల్లనే దాల్జిత్ తన నుంచి విడిపోయి ఇండియాకి వచ్చేసిందని.